Hi everyone, welcome to Ideal Campus T V. ఈరోజు మన భారత్ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటుంది. అంటే మన రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చిన తర్వాత దాదాపు మూడు సంవత్సరాల తర్వాత మనం మన దేశాన్ని సార్వభౌమ, లౌకిక, సామ్యవాద, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా రూపొందించుకున్నాం. భారత రాజ్యాంగ రూపకర్తగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనందరికీ సుపరిచితమే. అయితే అంబేద్కర్ గారితో పాటు రాజ్యాంగ రూపకల్పనలో ఎందరో మహనీయులు విశేషమైన కృషి, తోడ్పాటు అందించారు. కానీ వారెవరి గురించి మనలో చాలా మందికి తెలియదు. కాబట్టి అందులో భాగంగానే ఈరోజు ఈ వీడియో ద్వారా మనం ఒక ప్రముఖ వ్యక్తిని గురించి తెలుసుకుందాం. ఆయన ఎవరో కాదు, భారత రాజ్యాంగం మొత్తాన్ని తన స్వహస్తాలతో రాసిన ప్రేమ్ బిహారీ నారాయణ్ రైజాదా గారు. భారత రాజ్యాంగం చేతితో రాయబడింది. మొత్తం రాజ్యాంగాన్ని రాయడానికి ఏ సాధనాన్ని ఉపయోగించలేదు. ఢిల్లీ నివాసి ప్రేమ్ బిహారీ నారాయణ్ రైజాదా గారు ఈ భారీ పుస్తకాన్ని, అంటే మొత్తం రాజ్యాంగాన్ని ఇటాలిక్ శైలిలో తన చేతులతో రాశారు. ప్రేమ్ బిహారీ ప్రసిద్ధ కాలిగ్రఫీ రచయిత. ఆయన పంతొమ్మిది వందల ఒకటి డిసెంబర్ పదహారున ఢిల్లీలోని ప్రఖ్యాత చేతిరాత పరిశోధకుడి కుటుంబంలో జన్మించారు. చిన్న వయసులోనే తల్లిదండ్రులను కోల్పోయారు. ఆయన తాతగారు రామ్ ప్రసాద్ గారు ఒక కాలిగ్రాఫర్. ఆయన పర్షియన్ మరియు ఆంగ్లంలో పండితుడు. ఆయన బ్రిటిష్ ప్రభుత్వ ఉన్నత స్థాయి అధికారులకు పర్షియన్ భాష నేర్పించేవారు. అందమైన చేతిరాత కోసం ప్రేమ్ బిహారీ గారికి ఆయన తాతగారు చిన్నప్పటి నుండి కాలిగ్రఫీ కళను నేర్పించేవారు. ఢిల్లీలోని సెయింట్ స్టీఫెన్స్ కళాశాల నుండి ప్రేమ్జీ గారు పట్టభద్రుడయ్యారు. ప్రేమ్ బిహారీ గారు తన తాతగారి వద్ద నేర్చుకున్న కాలిగ్రఫీ కళను అభ్యసించడం ప్రారంభించారు. అందమైన చేతిరాతకు క్రమంగా అతని పేరు మొత్తంగా వ్యాపించడం ప్రారంభించింది. అలాగే రాజ్యాంగం ముద్రణకు సిద్ధమైనప్పుడు అప్పటి భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ప్రేమ్ బిహారీ గారిని పిలిచారు. నెహ్రూ గారు రాజ్యాంగాన్ని ప్రింట్లో కాకుండా ఇటాలిక్ అక్షరాలతో చేతితో రాసిన కాలిగ్రఫీలో రాయాలనుకున్నారు. అందుకే ప్రేమ్ బిహారీ గారికి ఫోన్ చేశారు. ప్రేమ్ బిహారీ గారు సంప్రదించిన తర్వాత నెహ్రూ గారు రాజ్యాంగాన్ని ఇటాలిక్ శైలిలో చేతితో రాయమని అడిగారు. మరియు మీరు ఎంత రుసుం తీసుకుంటారు అని అడిగారు. అందుకు ప్రేమ్జీ నెహ్రూ గారితో, ఒక్క పైసా కూడా వద్దు, భగవంతుని దయతో నాకు అన్నీ ఉన్నాయి మరియు నేను నా జీవితంలో చాలా సంతోషంగా ఉన్నాను అన్నారు.
రాజ్యాంగాన్ని రాయడం ప్రారంభించే ముందు ప్రేమ్జీ నెహ్రూ గారి పిలుపు మేరకు అప్పటి భారత రాష్ట్రపతి శ్రీ రాజేంద్ర ప్రసాద్ గారితో కలిసి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదిన శాంతినికేతన్కు వచ్చారు. అక్కడ ప్రముఖ చిత్రకారుడు నందలాల్ బసుతో చర్చించారు. ఈ చర్చలో భాగంగా ప్రతి పేజీ ఎలా, ఏ భాగంలో రాయాలి, అలాగే మిగిలిన ఖాళీ భాగాన్ని ఏ విధంగా అలంకరించాలి అనేది నిర్ణయించుకున్నారు. ఈ అలంకరణకు నందలాల్ బసు గారు ఎంతో సహాయం అందించారు. ఆయన గురించి ఇంకొక వీడియోలో చూద్దాం. రాజ్యాంగాన్ని రాయడానికి ప్రేమ్జీకి నాలుగు వందల ముప్పై రెండు పెన్ హోల్డర్స్ అవసరమయ్యాయి. అలాగే అతను నిబ్ నంబర్ మూడు వందల మూడుని ఉపయోగించారు. నిబ్స్ను ఇంగ్లాండ్ మరియు చెకోస్లోవేకియా నుండి తీసుకువచ్చారు. అతను భారత రాజ్యాంగ మందిరంలో ఒక గదిలో ఆరు నెలల పాటు మొత్తం రాజ్యాంగం యొక్క మాన్యువల్ స్క్రిప్ట్ను రాశారు. రాజ్యాంగాన్ని రాయడానికి రెండు వందల యాభై ఒక్క పేజీల పార్చ్మెంట్ పేపర్ను ఉపయోగించాల్సి వచ్చింది. మన రాజ్యాంగం బరువు మూడు పాయింట్ ఆరు ఐదు కిలోలు. అలాగే మన భారత రాజ్యాంగం పొడవు ఇరవై రెండు అంగుళాలు, వెడల్పు పదహారు అంగుళాలు. అలాగే ఇప్పటికీ ఈ మన భారత రాజ్యాంగం పార్లమెంట్ భారత పార్లమెంట్ లైబ్రరీలో భద్రపరచబడింది. ప్రేమ్ బిహార్జీ పంతొమ్మిది వందల అరవై ఆరు ఫిబ్రవరి పదిహేడున మరణించారు. తెలుసుకున్నారుగా ప్రేమ్జీ గారి గురించి. ఎందరో మహానుభావులు, వారందరి ఉన్నత ఆశయాలు స్ఫూర్తిని నింపుకుంటూ ముందుకు సాగిపోదాం. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. Thank you.